హాయ్, హలో, నమస్తే. Welcome to my channel Mallika Raghavender. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఆ దేవుణ్ణి. ఇది నా బర్త్డే రోజు వీడియో అండి. నా బర్త్డే రోజే మా కార్ డెలివరీ కూడా తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా మా హస్బెండ్ ఏం చెప్పారంటే, ఎట్లాగో నీ బర్త్డే ఉంది కదా అక్టోబర్ మంత్లో, సో మనము ముందు తీసుకోవడం ఎందుకు, ఆ మంత్లోనే నీ బర్త్డే రోజు తీసుకుందాం, మనకు గుర్తుంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఆ రోజు ప్లాన్ చేసాము. అయితే మేము కార్ తీసుకుంటున్న సంగతి మా ఇంట్లో ఎవరికి తెలియదండి. మా కో సిస్టర్కి, మా బావగారికి, మా జిమ్లో వచ్చేసి ఇద్దరు ముగ్గురు పిల్లలకు మాత్రమే తెలుసు. వీళ్ళకి ఏం చెప్పానంటే, నా బర్త్డే కదా మీకు పార్టీ ఇస్తాను సర్ప్రైజ్ అని చెప్పేసి నేను చెప్పి తీసుకొచ్చాను అనమాట. వాళ్ళకి ఏం అర్థం అవ్వట్లేదు.
పాపని తీసుకోండి. చిట్టుతల్లి చూడమ్మా, వీడియో చూడే.
అయితే మా కారు సర్వీసింగ్కి ఇచ్చామని చెప్పామన్నమాట. సో అందుకని చెప్పేసి వాళ్ళకి అంత స్ట్రైక్ అవ్వలేదు, అసలు వీళ్ళు ఎక్కడికి తీసుకెళ్తున్నారు, సరే బర్త్డే కదా ఏదైనా పార్టీ ఇస్తున్నారేమో సర్ప్రైజింగ్గా అని అనుకున్నారు. సో అక్కడ దాకా వెళ్ళేదాకా కూడా తెలియదు వాళ్ళకి. నేను ఎందుకంటే అక్కడ ఒక షాపింగ్ మాల్ ఉంది, ఈ షాపింగ్ మాల్కి మీకు షాపింగ్ చేయించడానికి తీసుకొచ్చానని కూడా చెప్పాను. నేను అందరం కలిసి ఒక 3 కార్స్లో వచ్చామండి. ఆల్రెడీ ఒక 2 కార్స్ అయితే వచ్చినాయి, ఇంకో కార్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. మొత్తం మా ఫ్యామిలీ మొత్తం వచ్చాము. లక్కీగా ఏంటంటే అమ్మ డాడీ నా దగ్గర ఉండడం వల్ల వాళ్ళని కూడా తీసుకొచ్చాను.
Welcome to our channel ఆయన అటు కూడా తీసిండు, అట్లా తీసిండు ఫ్యామిలీ మొత్తం. మామూలు కవర్ చేయండి ఫస్ట్, వీడియో కోసం అంత దూరం నుంచి వచ్చాడు. ఎవరు లేకపోతే చెప్తాడు మంచిగా, ఆయనే వస్తాడు ఫస్ట్. మామయ్య అలా చెప్తాడు. మామయ్య
అటు వెళ్దాం, వీళ్ళకి చెప్పుదాం మరి మనం అటు కదా వెళ్ళాలి.
హాయ్ గైస్, ఇది ఒక షాపింగ్ మాల్, కానీ మేము షాపింగ్ చేయడానికి ఇక్కడికి రాలేదు.
ఇంకా వాళ్ళు వచ్చేలోపు ఒకసారి లోపలికి వెళ్ళేసి వద్దామని చెప్పేసి మేము ఆల్రెడీ చెప్పాం వాళ్ళకి, అంత ప్రాసెస్ ముందే చేసేయాలి, మేము వచ్చే రోజు ఓన్లీ కార్ డెలివరీ మాత్రమే తీసుకోవాలి అని చెప్పేసి చెప్పామన్నమాట వాళ్ళకి. ఇంకా మన ఫ్యామిలీని షోరూంలోకి అయితే ఎంటర్ చేస్తున్నాం. ఇంకా అప్పుడు షోరూమ్ సైడ్ వెళ్ళే టైంకి అప్పుడు గెస్ట్ చేసిండ్రు అనమాట వాళ్ళు, ఆహా కార్ తీసుకుంటున్నారా అని చెప్పేసి. ఎందుకంటే మేము కార్ ముందే ఇచ్చేసామన్నమాట షోరూంలో, అంటే షోరూంలో ఇచ్చేసే తీసేసుకున్నాం అనమాట కారు. సో ఆల్రెడీ మాది ముందు కారు కూడా ఎక్స్యూవీ కాబట్టి వాళ్ళకే ఇచ్చేసాం మేము. అప్పటిదాకా కూడా ఎవ్వరు కూడా గెస్ట్ చేయలేకపోయినరు. ఇంకా నేను అంతగానం అంత ముందు తీసుకెళ్ళి పెట్టినా కూడా ఆ షాపింగ్ మాల్లో తీసుకెళ్తే ఇంకా షాపింగ్ మాల్కి ఏమైనా వెళ్తున్నారేమో అని చెప్పేసి అనుకున్నారు తప్ప కార్ అని ఎవ్వరు అనుకోలేదు. కానీ మేము సర్ప్రైజ్ అని చెప్పింది మాత్రము కరెక్ట్గా వర్కౌట్ అయిందనమాట. ఎవరు గెస్ట్ చేయలేకపోయినరు. ఇంకా అప్పటికి మా అక్కని, మా బావగారిని, మా ఆడపడుచులు అడిగినరంట, కానీ ఇంకా వాళ్ళు నేను చెప్పొద్దన్న తర్వాత ఇంకా వాళ్ళు చెప్పరు కదా. సో అందుకని చెప్పి, ఎందుకంటే సర్ప్రైజ్ అన్నప్పుడు సర్ప్రైజ్ లాగానే ఉండాలి అని చెప్పేసి ఇంకా మేము అనుకున్నాం కాబట్టి వాళ్ళు చెప్పలేదు. ఇప్పుడు మేము సర్ప్రైజ్ అని చెప్పిన తర్వాత వాళ్ళు చెప్పడం కూడా కరెక్ట్ కాదు కదా.
సో అందుకని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పలేదన్నమాట. ఇంకా నేను ముందు రోజే అందరికీ కాల్ చేసి చెప్పాను. మా ఆడపడుచులకి, మా అన్నయ్యలకి అందరికీ కాల్ చేసి చెప్పాను అనమాట. ఇంకా రేపు అందరు రావాలి మీరు అని చెప్పేసి. వాళ్ళు ఎందుకని అడిగారు, రేపు ఒక సర్ప్రైజ్ ఉంది, నా బర్త్డే ఉంది కదా, ఒక దగ్గరికి వెళ్తున్నాం మనం ఒక ప్లేస్కి అని అంటే, వాళ్ళు ఏమనుకున్నారంటే మ్యాక్సిమం ఏమనుకున్నారు అని అంటే ఎక్కడైనా ఫామ్ హౌస్కి వెళ్తున్నామేమో, ఎక్కడైనా ఇట్లా వండుకొని తినడము అట్లా ఉంటుంది కదా, అట్లేమైనా పార్టీ ఇస్తుందేమో అని అనుకున్నారంట. మా మామయ్య మాత్రము నాకు ఎవరైనా సన్మానం చేస్తున్నారేమో, ఎక్కడైనా ప్రోగ్రామ్ ఉందేమో అని చెప్పేసి అట్లా అనుకున్నారంట. కానీ మా మామయ్య గారికి చెప్పినప్పుడు ఒక్క మాట కూడా అడగలేదు. ఏంటంటే మామయ్య రేపు మనం ఒక దగ్గరికి వెళ్ళాలి, మీరు షాప్ ఈ టైంకి బంద్ చేయాలి, మనం ఈ టైంకి వెళ్తున్నాము అని చెప్తే, ఓకే ఎక్కడికి అని అంటే ఇంకా సర్ప్రైజ్ మామయ్య, అది చెప్పేది కాదు, మేము అక్కడికి తీసుకెళ్తామని అంటే సరే ఓకే అని చెప్పారనమాట. ఇంకా లాస్ట్లో ఏదో డెలివరీ అయ్యే ముందు సైన్ చేసేది ఉంటే చిన్న చిన్న ప్రాసెస్ ఉంటాయి కదా, ఇంకా ఆ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా కార్ డెలివరీకి అయితే ఇంకా అందరం వెళ్తున్నాం అనమాట. ఇంకా అక్కడ ఫస్ట్ అయితే వెళ్ళిన తర్వాత టీలు కాఫీలు అన్నీ అయిపోయినాయి. ఎక్కడికి వెళ్ళినా మనకి టీ మాత్రం మ్యాండేటరీ అనమాట. నాకైతే మరి యాక్చువల్లీ మేము వెయిట్ చేసింది మా పిల్లల కోసం అనమాట. అంటే మా జిమ్ పిల్లల కోసం వెయిట్ చేసాము. వాళ్ళు వచ్చారు. వాళ్ళు చూడండి ఏదో గెస్ట్లన్నీ రిసీవ్ చేసుకుంటున్నట్టు, ఏదో ఫంక్షన్కి వచ్చినట్టు వాళ్ళు కూడా అక్కడికే వచ్చారు, మేము కూడా అక్కడికే వచ్చాము. వీళ్ళ ఓవర్ యాక్షన్, వీళ్ళ బిల్డప్ చూడండి, అందరికీ సెకండ్ ఇస్తున్నారు. వావ్, మా అక్క యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఎక్కడికి వెళ్ళినా కూడా వ్లాగే వ్లాగ్ అనమాట. ఇంకా వాళ్ళు తగ్గేదే లేదు. నాకైతే నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అసలు వాళ్ళు ఇంతకుముందు వీడియో ముందుకు రావడానికే చాలా భయపడేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు వాళ్ళు ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి వాళ్ళు వీడియోస్ చేస్తున్నారు అని అంటే నాకు చాలా గ్రేట్గా అనిపిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది. ఎవరైనా మన ఫ్యామిలీలో వాళ్ళు ఎవరైనా మనతో పాటు మనలాగా వీడియోస్ చేస్తూ ఉంటే చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే నేను మ్యారేజ్ అయ్యి ఈ ఫ్యామిలీలోకి వచ్చిన తర్వాత వీళ్ళు అసలు వీడియో ముందుకు రావడానికి చాలా సిగ్గుపడేవాళ్ళు, భయపడేవాళ్ళు. అసలు మేము వీడియోస్లో కనబడము, అసలు వీడియో తీయొద్దు అనేవాళ్లే ఉండే. సో ఇప్పుడు ఈ ప్రోగ్రాంలో అయితే మేమైతే ఉండము, నేను మా హస్బెండ్ ఉండము, మొత్తం మా ఫ్యామిలీ మాత్రమే ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మాకంటే పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళ ఆశీస్సులు మాకు ఉండాలి. మా జిమ్ ఓపెనింగ్ అప్పుడు కూడా మొత్తం వాళ్ళతోటే పూజ చేయించాము. మా కో సిస్టర్ మా బావగారు వాళ్ళతోటే పూజ చేయించాము. నేను ముందు జిమ్ ఓపెన్ చేసినప్పుడు మా అత్తయ్య మామలతోటి పూజ చేయించాను. నాకు ఎందుకంటే సెంటిమెంట్, మేమే కొనుక్కొని మేమే తీసుకొని మేము మాకు కాదు, మాకు మా ఫ్యామిలీ ఆశీస్సులు ఉండాలి, మా ఫ్యామిలీ అంతా హ్యాపీగా ఉండాలి, వాళ్ళు మంచిగా ఉంటేనే మేము మంచిగా ఉంటాం అనేది మేము నమ్ముతాము. సో అందుకని చెప్పేసి వాళ్ళ ఆశీర్వాదం మాకు ఉండాలి, వాళ్ళ ఆశీస్సులు మాకు ఉండాలనే ఉద్దేశంతో ఎప్పుడు వాళ్ళనే ముందు పెడతాం మేము. మా ఫ్యామిలీ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తారు, వాళ్ళు కూడా మంచిగానే కోరుకుంటారు మా గురించి. మేము ఎందుకంటే మేము కష్టపడి ఏదైనా పని చేసినప్పుడు వాళ్ళ ఆశీస్సులతోటి మేము చేయాలని మేము అనుకుంటాం కాబట్టి అదే వేలో వాళ్ళు కూడా ఆలోచిస్తారు, అరే వీళ్ళు ఏదైనా కూడా మనకి చెప్పి చేస్తారు, మనతోటే చేపిస్తారు అన్న హ్యాపీనెస్ వాళ్ళకు ఉంటుంది. ఆ హ్యాపీనెస్ చాలు, ఆ సాటిస్ఫాక్షన్ చాలు. అండ్ ఈ ప్రోగ్రామ్ అయితే అయిపోయింది. ఇప్పుడు కీ ప్రజెంట్ చేస్తున్నారనమాట. యాక్చువల్లీ వాళ్ళు మేము కొన్నాం కాబట్టి వాళ్ళు మమ్మల్ని పిలుస్తున్నారు. సో మేము అన్నాము కాదు, మా వాళ్ళకి ఇవ్వండి, మా ఫ్యామిలీ వాళ్ళకే ఇవ్వండి, మేము వేరు వాళ్ళు వేరు అన్నది కాదు. కాకపోతే ఎందుకంటే వాళ్ళు తీసుకోవడం అనేది మాకు హ్యాపీనెస్. నేను చెప్పాను కదా, మాకు సాటిస్ఫాక్షన్ ఏంటి అని అంటే నా ఫ్యామిలీని ముందు పెట్టడమే మాకు చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళు మమ్మల్ని దీవిస్తారు. సో వాళ్ళ హ్యాపీనెస్ని అంటే వాళ్ళకి మేము హ్యాపీనెస్ని ఇస్తున్నాం కాబట్టి మాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంటే ఫ్యామిలీలో మనము చిన్న చిన్న ఆనందాలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. అవన్నీ గుర్తుపెట్టుకొని మనము వాళ్ళకి అంటే చిన్న చిన్న ఆనందాలను ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ హ్యాపీనెస్ని చూసి మనం ఎంత సాటిస్ఫైయింగ్గా ఉంటాం అనేది అది అనుభవించే వాళ్ళకే తెలుసు. సో మేము అది ఎప్పుడు అనుభవిస్తూనే ఉంటాము. ఏదైనా విషయంలో మేము ఏదైనా చేయాలి అనుకున్నప్పుడు, ఏదైనా పని చేయాలి అనుకున్నప్పుడు మా ఫ్యామిలీనే ముందు పెడతాం, మా పెద్దవాళ్ళని ముందు పెడతాము. నేను కాంపిటీషన్కి వెళ్ళినప్పుడు కూడా మా అత్తయ్య మామయ్య వాళ్ళది, మా అమ్మమ్మది, ఇంకా అమ్మ డాడీ వాళ్ళది కూడా మేము కాళ్ళు మొక్కిన తర్వాతనే మేము కాంపిటీషన్కి వెళ్ళడం నాకు అలవాటు చిన్నప్పటి నుంచి. ఇంకా కీ ప్రజెంటేషన్ అయిపోయిన తర్వాత ఇంకా మా మామయ్య గారు చూడండి ఫోజ్ పెట్టి ఫోటో <laughs> దిగుతున్నారు. సో ఇది ఆటో గేర్ కాబట్టి మాది మాన్యువల్ కార్ ఉండే ఫస్ట్. సో అందుకని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట షోరూంలో. అండ్ ఒకసారి ఇట్లా డ్రైవ్ చేయమని కూడా చెప్పారనమాట. ఇంకా డ్రైవ్ చేయమంటే ఇంకా నన్ను ఎక్కమని చెప్పారు. ఇంకా నేను కూడా ఎక్కుతున్నాను అనమాట. ఎక్కితే ఇంకా కొంచెం అట్లా ముందు దాకా వెళ్ళండి, ఇది ఆటో గేర్ కదా. ఇంకా మా ఆయన ఏంటంటే స్టార్టింగ్లో కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నారనమాట, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మాన్యువల్ నడిపి నడిపి ఉన్నాం కాబట్టి ఆటో గేర్ అనేసరికి ఒకటేసారి కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఇంకా ఈ ప్లాన్ నేనే చెప్పాను వీళ్ళకి, మీరు వచ్చి హాయ్ చెప్పి కార్ చూపించి మళ్ళీ బాయ్ చెప్పి వెళ్ళండి అని చెప్పేసి. ఇంకా మా మామయ్య గారు చూడండి ఎన్ని ఒకటో రెండో మూడో సార్లు అనమాట కన్ఫ్యూజ్ అవుతుంటే ఇంకా పర్ఫెక్ట్గా వచ్చేదాకా చేయమని చెప్పి చెప్పాను అనమాట. తర్వాత అత్తయ్య, తర్వాత అమ్మ, ఒకళ్ళు లెఫ్ట్ నుంచి ఒకళ్ళు రైట్ నుంచి రావాలని చెప్పాను. తర్వాత పెద్ద ఆడపడుచు, తర్వాత చిన్న ఆడపడుచు మాత్రం 3-4 సార్లు వస్తుందండి. ఈమె ఏంటంటే ఎప్పుడు కన్ఫ్యూజన్లో ఉంటుంది అనమాట, అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా ఇటు వెళ్ళాలా. ఈమెకి ఫోటోలు అంటే చాలా పిచ్చి, వీడియోలు ఫోటోలు అంటే కానీ ఇట్లా కన్ఫ్యూజ్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా అక్క అయితే ఒకటే దెబ్బకు చెప్పేసి వెళ్ళిపోయింది. ఇంకా బావగారు తర్వాత ఇంకా మా జిమ్ పిల్లలు, నేను, మా ఆయన కూడా వచ్చారు. కానీ ఈ క్లిప్స్ అన్ని మిస్ అయ్యాయి. ఎక్కడ వీడియో క్లిప్స్ ఎక్కడ మిస్ అయ్యాయో నాకు అర్థం కాలేదు. సరే ఉన్న దగ్గరకైతే పెట్టేశాను. అయితే ఈ రోజు నా బర్త్డే కాబట్టి కేక్ కూడా కట్ చేపిస్తున్నారనమాట. ఇంకా యాక్చువల్గా అయితే మనం కార్ తీసుకున్నప్పుడు కూడా కేక్ కట్ చేస్తాము, బట్ ఇది మాత్రం స్పెషల్గా నా బర్త్డే కోసం అని చెప్పేసి కట్ చేయించారు మా ఫ్యామిలీ మొత్తం కూడా. ఇంకా అలా అనుకోవచ్చు, ఇలా కూడా అనుకోవచ్చు. ఎందుకంటే నేను చాలా చూసాను కార్ తీసుకున్నప్పుడు కేక్ కట్ చేపిస్తున్నారు. అయితే మేము లాస్ట్ టైం మేము ప్రీవియస్గా కార్ తీసుకున్నప్పుడు మేము హోమ్ డెలివరీ తీసుకున్నాం అనమాట. వాళ్ళే ఇంటికి వచ్చి మాకు డెలివరీ చేసేళ్ళారు. సో ఇప్పుడు మేము వద్దని చెప్పేసి మేము షోరూమ్కి వచ్చి తీసుకుంటామని చెప్పేసి ఇంకా మా ఫ్యామిలీ మొత్తంని తీసుకెళ్ళాలి, అక్కడ కార్ డెలివరీ తీసుకున్న తర్వాత ఇంకా రెస్టారెంట్కి వెళ్ళాలి అని చెప్పేసి ప్లాన్. ఎందుకంటే బర్త్డే కదా, ఆ రోజు బర్త్డే రోజు కార్ తీసుకున్నట్టు ఉంటుంది, అలాగే వాళ్ళకి పార్టీ ఇచ్చినట్టుగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా మేము అలా ప్లాన్ చేసుకొని మేము షోరూమ్కి వెళ్ళి తీసుకుందాం అని చెప్పేసి ముందే డిసైడ్ అయ్యామన్నమాట. లాస్ట్ టైం మేము ఇంటి దగ్గర తీసుకున్నాం కాబట్టి నాకు తెలీదు. సో అందుకని చెప్పేసి ఇది మాత్రము నా బర్త్డే కోసం అని చెప్పేసి నేను కట్ చేస్తున్నాను, కట్ చేపిస్తున్నారు కూడా. నిజంగా చెప్తున్నా, ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడము ఎంత టార్చర్ అంటే అంత టార్చర్. నిజంగా నేను కెమెరా ముందు ఎంత బాగా మాట్లాడతానో, బిహైండ్ the camera అసలు నాకు మాట్లాడడమే సరిగ్గా రాదు. కొంతమంది అయితే వాయిస్ ఓవర్ భలే ఇస్తారు. నేను ప్రతి ఒక్క వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు నేను ఈ టాపిక్ మాత్రం కంపల్సరీ మాట్లాడతాను. యాక్చువల్గా ఈ వీడియో నేను ఎప్పుడో పెట్టాల్సింది, లాస్ట్ మంత్లో కదా తీసుకుంది కారు, సో అప్పుడే పెట్టాల్సింది. కానీ నేను నిజంగా బిజీగా ఉన్నానండి. నాకు అసలు వీడియో ఎడిటింగ్ కుదరట్లేదు, వాయిస్ ఓవర్ ఇవ్వడం కుదరట్లేదు, ఇంకా అందుకని చెప్పేసి లేట్గా వస్తున్నాయి. బట్ లేట్గా వచ్చినా కూడా మీకు నేనైతే కొత్తగానే పెడుతున్నాను కదా వీడియోస్, సో అందుకని చెప్పేసి ఇంకా కొంచెం అడ్జస్ట్ అయ్యి సపోర్ట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరికి ఒక్కరిని కూడా మిస్ చేయకుండా అందరికీ కేక్ తినిపించానండి. నాకు వాళ్ళు తినిపించినా తినిపించకపోయినా నేను వాళ్ళందరికీ తినిపించాను. ఎందుకంటే ఒక్కరిని కూడా హర్ట్ చేయడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా ఆ తర్వాత మేమందరం ఇద్దరము, నలుగురము, ఆరుగురము, మొత్తము ఫ్యామిలీ మొత్తము అట్లా దిగామన్నమాట. జిమ్ పిల్లలు, మేము, మా ఫ్యామిలీ, మేము, మా ఆడపడుచులం, మేము, మమ్మీ డాడీ, అత్తయ్య మామయ్య, అట్లా అందరము ఫొటోస్ దిగాము. అండ్ మీరు ఒక షార్ట్ పెట్టినందుకు, మా ఆయన వాయిస్ ఓవర్ తోటి ఒక షార్ట్ పెట్టారు కదా, దానికి కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నిజంగా thank you so much అండి. ఎందుకంటే చాలా కామెంట్స్ ఉన్నాయి, ఆ కామెంట్స్కి అన్నిటికీ మేము రిప్లై పెట్టలేం కాబట్టి నేను ఈ వీడియోలో మీ అందరికీ మనస్ఫూర్తిగా thank you చెప్తున్నాను. మాకు నిజంగా మా విజయంలో ప్రతి ఒక్క మెట్టు మేము ఎంత స్ట్రగుల్ చేసి ఎక్కుతున్నామో మాకు మీరు అంత బాగా సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని అంత బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. నిజంగా మీ అందరికీ కూడా నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియోకి మీరు మంచి మంచి కామెంట్స్ పెడుతూ నాకు ఎనర్జీని ఇస్తున్నారు. మీకు తెలుసు కదా, నాకు లైక్స్ కంటే వ్యూస్ కంటే నాకు కామెంట్స్ చాలా ఇంపార్టెంట్. నేను అందుకని ఎప్పుడు కూడా కామెంట్ సెక్షన్ ఆఫ్ చెయ్యను. షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోలో కానీ ఏదైనా వీడియో చేసినప్పుడు నాకు మీరు కామెంట్ కంపల్సరీ పెట్టాలి, మీ అభిప్రాయం నాకు కంపల్సరీ కావాలి అని మాత్రం నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎప్పుడైనా లైక్ చేయండి, నాకు వ్యూస్ కావాలి, మీరు అది ఇది అని నేను అసలు అడగను. క్యాజువల్గా ఏదో అవుట్రోలో మనకి అది ఫ్లో వచ్చేస్తుంది తప్ప లైక్ చేయండి, షేర్ చేయండి అని. కాకపోతే కామెంట్ కోసం మాత్రం నేను కంపల్సరీ రిక్వెస్ట్ చేస్తాను మీకు. ఎందుకంటే మేము చేసే పని మీకు ఎలా అనిపించింది అనేది తెలుసుకోవాలి. మేము అందరికీ ఎలా రీచ్ అవుతున్నాము, మేము చేసే పనికి మీరు మాకు సపోర్ట్ చేస్తుంటే మాకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుంది అనమాట మీ కామెంట్స్. సో అందుకని ఇంకా మంచి మంచి కామెంట్స్ పెడుతూ మమ్మల్ని ఇట్లా ఎంకరేజ్ చేస్తే మాకు ఇంకా కష్టపడాలని ఉంటుంది. ఇంకా కొన్ని గోల్స్ పెట్టుకుంటాం, ఆ గోల్స్ని రీచ్ అవుతూ ఉంటే ఇంకా అచీవ్మెంట్స్ని అసలు మీతోటి షేర్ చేసుకున్నప్పుడు మాకుండే ఆనందము నిజంగా వేరే అండి. అదేంటంటే ఇప్పుడు మీకు మాకు ఆ కనెక్టింగ్ ఏంటి అని అంటే ఆ కామెంట్స్ వల్లనే. చాలా మంది కామెంట్ సెక్షన్ ఆఫ్ చేసుకుంటూ ఉంటారు, కానీ నాకైతే కామెంట్ సెక్షన్ ఆఫ్ చేస్తే భయం అవుతుంది నాకు. ఎందుకంటే నేను పెట్టే వీడియో మీకు ఎలా రీచ్ అవుతుంది, మీరు ఎలా, మీ అభిప్రాయం ఏంటి, అసలు మేము చేసేది మీకు ఏమనిపిస్తుంది అనేది నాకు తెలుసుకోవాలనే ఒక క్యూరియాసిటీ కంపల్సరీ ఉంటుంది నాకు. అందుకే నేను ఎప్పుడు కామెంట్ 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 కోసమే నేను తహతహలాడుతూ ఉంటాను అనమాట. ఎనీవేస్ అండి, నిజంగా మమ్మల్ని షార్ట్స్లో కానీ లాంగ్ వీడియోస్లో కానీ చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ ప్రీవియస్ ఒక వీడియో పెట్టాను కదా, లాస్ట్ వీడియో రీతు కాలేజ్కి వెళ్ళిందని చెప్పేసి, ఇంకా కొంతమంది అడుగుతున్నారండి రీతు ఎక్కడికి వెళ్ళిందని చెప్పేసి. ఒక్కసారి చూడకపోతే ఆ వీడియో చూడండి, నేను దాంట్లో డీటెయిల్డ్గా చెప్పాను. అండ్ రీతు కూడా మంచిగా చదువుకుంటుంది. రీతు కూడా మంచిగా హాస్టల్లో ఇప్పుడు అడ్జస్ట్ అయ్యి చాలా సెటిల్ అయిపోయింది అనమాట వాళ్ళ ఫ్రెండ్స్ తోటి. ఆమె కూడా వీడియోస్ చేస్తుంది. రీతు ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రీతు ఛానల్ నేమ్ వచ్చేసి రీతూస్ వరల్డ్. ఇప్పుడు డైరెక్ట్ గా రీతునే అప్లోడ్ చేసేసుకుంటుంది వీడియోస్, రీతునే చేసి రీతునే అప్లోడ్ చేసేసుకుంటుంది. సో రీతుని సపోర్ట్ చేయండి. ఇంకా ప్రోగ్రామ్ అంతా అయిపోయిందండి, అందరం బయటకు వచ్చేసాం. కార్ని కూడా బయటకు తీసుకొచ్చేసారు. ఇంకా మేము రెస్టారెంట్ కి వెళ్తామని చెప్పాను కదా. ఇప్పుడు మనం తీసుకున్న కొత్త కార్లో మామయ్య, అత్తయ్య, డాడీ, అమ్మ, మా ఆయన ఐదుగురు వెళ్తున్నారు. ఇంకా మేము ఇంకా 3 కార్స్లో వచ్చాం కాబట్టి ఇంకా ఆ కారులోనే మేము వెళ్తామని చెప్పేసి పెద్దవాళ్ళని కొత్త కారులో ఎక్కించాలనే సెంటిమెంట్, ఇలాంటి కొన్ని సెంటిమెంట్స్ మాత్రము బాగా పాటిస్తాను నేను. కష్టమైనా సరే వాళ్ళనే ఎక్కించాలనే ఉద్దేశంతో మామయ్యని, అత్తయ్యని, మమ్మీని, డాడీని అందరిని ఎక్కించి ఇంకా వాళ్ళని అయితే రెస్టారెంట్కి వెళ్ళమని చెప్పాము. ఇంకా వీళ్ళని పంపించి వీళ్ళ వెనక మేము వెళ్దామని చెప్పేసి ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. అక్కడ నా కోసం బ్లూ కార్ వెయిట్ చేస్తుంది. ఇంకా వీళ్ళ కారు ముందు బయలుదేరితే కానీ ఇంకా మనం కూడా వెళదామని చెప్పేసి అనుకుంటున్నాము. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ప్లీజ్ కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇప్పటిదాకా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. Thanks for watching. Thank you so much. Until when see you, follow for more videos. Mallika Raghavender. Bye.